హాయ్ హలో అండి, welcome to our channel. నేనైతే ఫస్ట్ టైం అనమాట హైదరాబాద్ వచ్చాక నైట్ టైం ఇలా బయటికి వెళ్ళడం, అసెంబ్లీని చూడడం అనమాట. నాకైతే చూడగానే తాజ్మహల్లా అనిపించింది. డే టైం చూసాను కానీ అంత అబ్జర్వేషన్ రాదు కదండి. నైట్ టైం ఉన్న లైటింగ్, కలర్స్ అబ్జర్వేషన్ రాదు కాబట్టి డే టైం చూస్తే తెలియలేదు కానీ నైట్ టైం చూస్తే తెలిసింది నాకు దీని అందం ఏంటో. అసలు నాకైతే నిజంగా తాజ్మహల్లా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. ఆపోజిట్లో ఉంటుంది కదా ఇది, దాని పేరు ఏంటో నాకైతే తెలీదు. మీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఓకే, ఇది కూడా బాగుంది. దగ్గర నుంచి వచ్చిన తర్వాత నేను ఒక చిన్న క్లిప్ వీడియో అయితే తీసాను. యాక్చువల్గా మేమైతే 10 అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇక్కడ చూడొచ్చు మీరు, నీలోఫర్ అనమాట. నీలోఫర్ టీకి చాలా ఫేమస్ అయిన ప్లేస్ అండి. సో మేము ఈ టైంలో ఎందుకు వస్తున్నాము అంటే మా వారి ఫ్రెండ్ అయితే మాకు ట్రీట్ ఇస్తున్నారనమాట. అందుకోసమే మేము ఈ టైంలో వచ్చాము. ఇక్కడైతే ఆర్డర్ చెప్తున్నారండి. నేనైతే కూర్చుని అలా చిన్న క్లిప్ వీడియో అయితే తీస్తున్నాను. కావాలని వేసుకుందాం అన్నప్పుడైతే మ్యాచింగ్ దొరకదు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు చూసారా మ్యాచింగ్ అలా సెట్ అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడో మా వారు వేసుకుని ఆఫీస్కి వెళ్ళి వచ్చారు. సో ఇంకా టైం లేక దాంతోనే వచ్చేసారనమాట. ఇక్కడైతే నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ ఫ్రాక్ అయితే వేసుకున్నాను, బట్ మ్యాచింగ్ అయితే అయింది చూసారా. ఇక్కడికి వచ్చేటప్పటికి మేము 10:30 అయింది కదా, అరౌండ్ 11:45 వరకు అంట క్లోజింగ్ టైము. సో కార్ పార్కింగ్కి రాగానే వాళ్ళే కిందకి తీసుకెళ్ళి పార్కింగ్ చేస్తారండి. ఆల్మోస్ట్ 5 స్టార్ హోటల్స్ అన్నీ అంతే అంట కదా, బట్ ఇంత ఫేమస్ అని అయితే నాకు తెలీదు ఈ నీలోఫర్. సో ఇక్కడ చూసేటప్పటికి ఏంటంటే అందరూ బీట్రూట్ ఆనియన్ ఏంటి ఇది ఫేమస్, మీ ఎవరికైనా తెలిస్తే చెప్పండి అని రీల్స్లో షార్ట్స్లో అంటూ ఉన్నారు. బట్ ఇది వచ్చేటప్పటికి వెనిగర్ వేస్తారంటండి. సో వెనిగర్కి కలర్ అలా చేంజ్ వస్తుంది అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే ఒక పుల్లగా ఉన్న ఉసిరికాయ తింటే మనం ఎలా ఉంటుంది అలా ఉన్నదన్నమాట ఆ ఉల్లిపాయను అలా తింటే. సో ఇక్కడ ఇది వచ్చేటప్పటికి మస్క్ బన్ అండి. సో మస్క్ బన్ అంటే నాకేంటో అర్థం కాలేదు, బట్ మస్క్ బన్ వచ్చేటప్పటికి బన్ అయితే కట్ చేసింది, దానిలో అంతా కూడా బటర్ యాడ్ చేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అది కూడాను. దాని మీద కొంచెం షుగర్ అలా క్రంచ్లానే వేసి ఇచ్చేసారు. సో ఇక్కడైతే నీలోఫర్ టీ అనమాట టేస్ట్ చేసేది. డిఫరెంట్ టేస్ట్ ఏం కాదు. నేనైతే టీ ఎప్పుడు తాగనండి, చాలా అసలు తాగను, ఇర్రెగ్యులర్ అనమాట. నాకు హ్యాబిట్ అయితే ఏం లేదు టీకి కానీ కాఫీకి కానీ వేటికి. సో ఇక్కడైతే నేను వీడియో కోసం అలా టేస్ట్ చేశాను, బట్ ఎక్స్ప్రెషన్ అయితే అంతలా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో అదిగో మేము కిందకి దిగి అంతా క్లోజ్ అయ్యే టైం అయిపోయింది కాబట్టి ఆఫ్ కూడా చేసేసారు ఇక్కడైతే లైట్స్ అంతా కూడాను. సో ఇదండి వీడియో చేసేటప్పటికి. Thank you for watching.